Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. సంక్రాంతికి నేను చేస్తున్న పిండి వంటలు ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. ఇంతకుముందు ఒక 6 ఇయర్ బ్యాక్ అయితే చేశాను అప్పుడు. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు చేస్తున్నాను. అప్పుడైతే మురుకులు చేయలేదు, నేను సకినాలు చేశాను. ఇప్పుడు మినపగుళ్ళు రైస్తో పట్టించిన పిండిని అయితే నేను మురుకులుగాను అలాగే కొన్ని షెకోడీలుగా కూడా చేస్తున్నాను. ఈ పిండిలో ఇప్పుడు మనకు ఎంత స్పైసీనెస్ తింటారో దాన్ని బట్టి కారము, తగినంత సాల్టు, వాము, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి పేస్టు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి వెల్లుల్లి పేస్ట్. ఎందుకంటే ఆ పేస్టు ఆ జంతికల గొట్టంలో ఇరికే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. లేదంటే ఆ పేస్ట్ని వాటర్లో కలిపేసి ఇట్లా అంటే జల్లెడతో వడకట్టుకోవాలి. అలా అయితే వాటిలో ఉన్న చిన్న చిన్న పార్టికల్స్ అలా పడకుండా ఉంటాయి. చాలా పిండి అనేది, ఎందుకంటే ఇంటి దగ్గర అమ్మ అలాగే కలుపుతూ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే అదొక్క వెల్లుల్లి అది సరిగా పేస్ట్ అవ్వకుండా అలా పడింది అనుకో, అది అందులో ఇరుక్కుపోతుంది. అందుకని చెప్పేసి ప్రాపర్గా చేసుకోవాలి ఏదైనా సరే. ఇప్పుడు వాటర్ చూస్తూ కలుపుకోవాలి. ఫస్ట్ అయితే నాకు ఈ పిండి కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే కలపడం రాదు. ఇదైతే 2 kgs పిండి ట్రై చేస్తున్నాను. టైం ఎంత పడుతుందో ఇంకా చూడాలి. మొత్తం ఇది పిండి, వాటరు, సాల్ట్ అన్నీ ఎలా ఉన్నాయని చూసుకొని, సాల్ట్ విషయంలో మాత్రం కొంచెం నేను తక్కువే వేస్తాను. తక్కువ వేసినా పర్వాలేదు కానీ ఎక్కువైతే తినలేం కదా, అందుకని చెప్పేసి నేను ఒకేసారి సాల్ట్ అయితే వేయను, చూసుకుంటూ వేస్తాను. ఎందుకంటే ఇవి ఎక్కువ మామూలుగా ఆయిల్లో డీప్ ఫ్రై అవుతాయి, మళ్ళీ ఇంకా ఆయిల్ కాబట్టి మనకు ఎక్కువ దాహం అవుతుంది, ఇంకా సాల్ట్ అయితే ఇంకెక్కువగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే సాల్ట్ తక్కువ ఉన్నా పర్వాలేదు కానీ ఎక్కువైతే అస్సలు వేసుకోకూడదు. ఇలా పిండి అయితే నేను కలిపేసాను. అయితే నాకు కొంచెం ఇంకా ప్రాపర్గా కలపరాట్లేదు, కొంచెం మా వారి హెల్ప్ తీసుకున్నాను. పాపం తనకు కూడా తెలియదు కానీ ఒక హ్యాండ్ అయితే వేసాడు అలా ప్రాపర్గా మిక్స్ చేయడానికి. ఎందుకంటే మనకు రెండు చేతులు పెట్టి కలపడం అంటే అదంతా పెయిన్ వస్తుంది నాకు చెయ్యి కలపడానికి. ఇంకా ఒక వైపు అయితే కొంచెం ఇలా ఇద్దరం కలిసి కలిపేసాము. తర్వాత నేను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. నేను గోల్డ్ డ్రాప్ ఆయిల్ అయితే వేస్తున్నాను, ఒక ప్యాకెట్ వేసాను. ఇంటి దగ్గర అమ్మ ఇలాగే చేస్తుంది. ఈ ఆయిల్ దాంట్లో వేసేంత వరకు మాట్లాడకూడదంట. వాటర్ పట్టేసుకొని నోట్లో ఇలా ఈ ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా స్టవ్ ఇంక ఈ గ్యాస్ పైన ఎంత టైం పడుతుందా అని నేను బాగా అనుకున్నాను. అంటే ఇంటి దగ్గర ఏంటంటే కట్టెల పొయ్యి మీద కానీ చేస్తారు, బాగా ఫాస్ట్గా ఉంటుంది. లేదంటే పెద్ద స్టవ్ కూడా పెట్టి చేసుకోవచ్చు కింద. బట్ ఏంటంటే అది మనము ఎక్కువ ఆయిల్ అంతా కబోర్డ్స్ మీద వాటి మీద పడుతూ ఉంటుంది. ఇవైతే ఇన్ని ఉన్నాయి. ఇందులో ఈ పిండితో ఏవైనా చేసుకోవచ్చు. ఒక్క ఐటెం అనే కాదు, ఏ ఐటెం అయినా ఇందులో చేసుకోవచ్చు. కానీ నేను ఒక రెండు ట్రై చేశాను. అవి స్టార్స్ లాగా ఉన్నాయి చూడండి, ఆ స్టార్స్వి ట్రై చేశాను. అలాగే ఈ మురుకులు మనం ఇంటి దగ్గర చేస్తుంటారు కదా ఎప్పుడు రెగ్యులర్గా. ఇలా అయితే పిండి అయితే మంచిగా ప్రాపర్గా కలిపేసాము. వాటర్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మంచిగా కలిపేసి ఈ జంతికల గొట్టంలో పెట్టేసి, ఇంకా ఇవి ఏంటంటే నేను ఒక జల్లి ఉంటుంది, జల్లిది స్పూను, దానిపైన వేస్తూ వేయచ్చు. రెండు రకాలుగా ట్రై చేశాను నేనైతే. ఇలా పెట్టేసి ఇంకా ఇలా దీనిపైన వేసి ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ ఉంటేనేమో ఫాస్ట్గా అవుతున్నాయి. కొంచెం స్టార్టింగ్లో అయితే కొంచెం లేటుగానే అయినట్టు అనిపించింది. ఆ తర్వాత బాగా ఇంకా అంత ఆ బాండీ కానీ అదంతా బాగా వేడి మీద ఉంటుంది కదా, ఆ తర్వాత ఆయిల్ కూడా తొందరగా హీట్ ఎక్కింది. కొంచెం వేసిన ఫస్ట్ సారి మాత్రం కొంచెం స్లోగా కాలినాయి. ఆ బాండీ కూడా చాలా మందంగా ఉంటుంది కాబట్టి అది హీట్ ఎక్కి ఉంటుంది కాబట్టి ఆ తర్వాత ఫాస్ట్గానే అయిపోయినాయి. చాలా బాగా క్రిస్పీ.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా చేస్తున్నాను అప్పలు. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇది చేయడం అయితే ఏదో షేప్ అవుట్ లాగా వస్తుంది. నువ్వు బ్యాక్ పైన అవుతా.
ఎందుకంటే నీకు వీడియో మీ సబ్స్క్రైబర్స్ వీడియో మీ సబ్స్క్రైబర్స్.
ఒక రెండు వాయిలు అయితే తీసేసాను. మళ్ళీ రకరకాలుగా చేశాను మొత్తానికి మాత్రం ఒక రకంగా కాదు అది. ఒకసారి ఆయిల్లో వేయటం, ఒకసారి లేదంటే గరిటె పైన వేయటం, అలా చేసామన్నమాట. పిండి ఎప్పుడు కూడా లూజ్గా కలిపితే ఏంటంటే ఆయిల్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మినపప్పుతో చేసిన వాటిలో కొంచెం ఆయిలీగానే అనిపిస్తాయి. అదే శనగపప్పుతో చేస్తే అంత ఆయిలీగా ఉండవు. పిండి కూడా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. లూజ్ అయితే మాత్రం ఆయిలీగా ఉంటే తినాలనిపించదు. మేమైతే పర్ఫెక్ట్గా కలిపాము. ఇలా నాకు ఎందుకంటే నేను ఇలా రెండు రెండు సార్లు ట్రై చేస్తున్నానంటే ఒకసారి అలా వేస్తేనేమో ఈజీగా కాలుతున్నాయి.
ఇగో ఆల్రెడీ ఒకటి చేశాను ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. ఫస్ట్ పక్కకు పెట్టాక నీళ్ళు ఆరబోసాక తినాలి.
బాగున్నాయి ఫ్రెండ్స్. ఒక్కటి చేసా, ఇంకో చూద్దాం. నేను ఇప్పుడు ఇంకో రెండు వేసిన ఇటు,
ఏ రెండు ఇష్టం మళ్ళీ?
ఇంకా రెండు వేసిన ఇటు.
ఎందుకు?
చూడండి శ్రీవారు, ఒకసారి టేస్ట్ ఎలా ఉన్నాయో చెప్పండి కొంచెం.
కాదు, ఎందుకు?
అటువైపు నూనె వేస్ట్ కాకూడదు ఇంకా. మా హస్బెండ్ తింటున్నాడండి అప్పుడే. తిప్పేసుకోవాలి, తిప్పేస్తున్నాను ఫ్రెండ్స్.
మా హస్బెండ్కి అయితే ఇవంటే చాలా ఇష్టము. ఎంత ఇష్టంగా తింటాడంటే తనకి ఇలాంటి స్నాక్స్ అంటే చాలా ఇష్టంగా తింటారు. అందుకే ఎప్పుడైనా మేము ఊరు నుంచి వచ్చినప్పుడు తన కోసం బాగా తీసుకొస్తాం మేమైతే ఇంటి దగ్గర నుంచి. చాలా ఇష్టంగా తింటారు. ఇలా అయితే ఒక్కసారి ఇట్లా రౌండ్గా వేసేసాము, ఎలా ఉంటుందని చెప్పేసి.
ఇలా తిప్పేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు తీస్తాను అది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్లా వచ్చిందో. ఇలా ఆయిల్ అంతా అమ్మ ఇలాగే చేస్తుంది. ఈ ఆయిల్ అంతా ఇందులో పట్టేలాగా ఇలా పెట్టేస్తా. ఇందులో పిండి ముందుగానే పెట్టుంచుకున్నాను, ఇలా పెట్టి ఉంచుకుంటున్నాను. ఇంటి దగ్గర అమ్మ అలాగే చేస్తుంది. ఇలా వేసాను. మళ్ళీ అది అయ్యేలోపు
మళ్ళీ అందులో పిండి ఫిల్ చేసుకొని రెడీగా పెట్టేసుకుంటున్నాను. ఒకసారి నేను కారపూసలాగే పైన వేస్తున్నాను, కానీ అది కారపూస కాదు, జంతికలే. ఒకసారి ఏమో అదే దానిపైన జల్లి గరిటె ఉంటుంది కదా, దానిపైన వేస్తున్నాను. కానీ జల్లి గరిటె పైన వేసినవి తొందరగా ఫాస్ట్గా కాలుతున్నవి. ఇట్లా ఒకేసారి దీంట్లో వేసినవి అయితే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఎక్కువ అవుతుంది అనమాట. మొత్తం చుట్టూ వేసినాం కదా, పెద్దగా రావడం వల్ల కాలడానికి అయితే టైం అయితే పడుతుంది.
అమ్మ అయితే ఇంటి దగ్గర 10 కేజీలు అట్లా చేస్తుంది. అసలు ఇంత టైం కూడా పట్టదు. అది కట్టెల పొయ్యి మీద చేస్తుంది, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఎన్నెన్ని రకాలు చేస్తుంది. నేను ఇక్కడ ఈ 2 కేజీల పిండి చేయడానికి ఇంత టైం అయితే పట్టింది. 2 గంటల నుంచి 4 వరకు అయితే అయిపోయింది. ఇక్కడ వరకు మురుకులు చేశాను. తర్వాత స్టార్ సింబల్ ఉంది కదా, ఆ స్టార్ సింబల్ అయితే లాస్ట్కి చేశాను. చాలా బాగున్నాయి అవి కూడా. ఇలా మొత్తము ఇంకా కొంచెం ఉంది పిండి అవుతున్నాయి. కాకపోతే చూడండి ఎంత పడిందో మొత్తం కూడా. ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంటి దగ్గర ఓపెన్ ప్లేస్లో చేస్తాం కాబట్టి ఆయిల్ పడిన ఫీలింగే రాదు. ఇక్కడ ఏ చిన్నది చేసినా కబోర్డ్స్ పైన ఈ చుట్టూ అంతా కూడా పడుతూ ఉంటుంది. ఇంక ఇది క్లీన్ చేసుకోవడం పెద్ద టాస్క్. ఇక్కడ స్టార్వి అవుతున్నవి. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా చూడండి, ఇంక ఇన్ని అయితే చేసాము. 2 కేజీస్కి ఇన్ని అయినాయి. మధ్య మధ్యలో మేము కూడా చాలానే తిన్నాము చేస్తూ కూడా. ఇవి స్టార్స్వి అయితే ఇంకా చాలా టేస్ట్ బాగా అనిపించినాయి. చాలా సింపుల్గా చేశాను. ఇంకా సకినాల వీడియో కూడా ఉంటుంది, అది ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ కదా, హడావిడి పండగ పనులు చాలా ఉన్నాయి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. నేను ఇంటి దగ్గర అమ్మ చేసినవి చూస్తూ ఉంటాను కాబట్టి, నేను చాలా వీడియోస్ కూడా అమ్మ చేసినవి తీసాను కాబట్టి అదే ఫాలో అయ్యి సేమ్ యాజ్ టీజ్గా అలాగే పిండి కలపడం కానీ అదంతా అలాగే చేశాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. కాకపోతే టైం టేకింగ్ ఎక్కువ అయింది గ్యాస్ పైన కాబట్టి. అదే కట్టెల పొయ్యి మీద అయితే తొందరగా అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.